రాష్ట్ర ప్రభుత్వం గత అసెంబ్లీలో బీసీలకు 42% స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పిస్తూ ఏకగ్రీవంగా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వం ఆమోదంకై పంపించిన రిజర్వేషన్ బిల్లులకు త్వరగా మోక్షం లభించుటకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కృషి చేయాలని ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీసీ సాధికారత సంఘం అధ్యక్షులు పొలాస నరేందర్ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్ని కోరారు. రాష్ట్ర ఉభయ సభల్లో ఏకగ్రీవంగా ఆమోదం పొందిన బీసీ రిజర్వేషన్ బిల్లును గవర్నర్ ఆమోదంతో పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని, రాష్ట్ర గవర్నర్ ఆమోదం లేకుండా పార్లమెంట్లో ప్రవేశపెట్టరాదని, బీసీ రిజర్వేషన్ బిల్లులు చర్చకు రావని, చట్టబద్ధంగా సంపూర్ణంగా ఆమోదం పొందడం అసాధ్యమని, రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో ఈ బిల్లును చేర్చడం సాధ్యపడదని పలు రాజకీయ పార్టీల రాష్ట్ర నేతలు బాహాటంగా పత్రికల ద్వారా ప్రకటన చేస్తున్నారని, గవర్నర్ గారు ఆమోదం తెలిపారు లేదా అన్న విషయాన్ని తేల్చి చెప్పాలని నరేందర్ ప్రభుత్వాన్ని కోరారు. మరికొంతమంది రాష్ట్ర పార్టీల నేతలు బీసీ రిజర్వేషన్ల బిల్లును అమలు చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికే ఉందని, పార్లమెంట్ ఆమోదం గాని రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో బిల్లులు చేర్చాల్సిన అవసరం లేదని స్పష్టంగా ప్రకటనలు చేస్తున్నారని, అసలు బీసీ రిజర్వేషన్ బిల్లుల ఆమోదం ఏ ప్రభుత్వం పరిధిలో ఉందో తేల్చి చెప్పాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్ని బీసీ సంఘాల పక్షాన నరేందర్ కోరారు. రాష్ట్ర వివిధ పార్టీల నేతల భిన్న అభిప్రాయాల్లో భిన్న ప్రకటనలో ఏది సత్యమో ఏది అసత్యమో తెలియక బీసీ సంఘాలు తమ ఆవేదన వ్యక్తపరుస్తున్నారని, పార్లమెంటు ఉభయ సభల్లో బీసీ రిజర్వేషన్ బిల్లులు చర్చకు రాకుండానే నిరవధికంగా వాయిదా పడడం, మళ్లీ వానాకాలం పార్లమెంట్ సమావేశాలు జరిగేంత వరకు బీసీ రిజర్వేషన్ బిల్లులు పెండింగ్ లో ఉండడం చాలా బాధాకరమని నరేందర్ తన ఆవేదన వ్యక్తపరిచారు. ఏది ఏమైనప్పటికీ బీసీ రిజర్వేషన్ బిల్లు ఆమోదం దిశగా అడుగులు వేయాలని, రాజకీయాలకు అతీతంగా సమిష్టిగా చిత్తశుద్ధితో కృషి చేయాలని, తెలంగాణ వాదం లాగా బీసీ వాదాన్ని బలోపేతం చేయడానికి ఉద్యమించాలని, బీసీ రిజర్వేషన్లు చట్టబద్ధంగా శాస్త్రీయంగా సంపూర్ణంగా అమలు జరిగేంత వరకు బీసీ సంఘాలు శ్రమిస్తూనే ఉండాలని బీసీ సంఘాలను నరేందర్ కోరారు.